ఒకప్పుడు తమిళ తలాయివా అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ గారు దేశమంతా గుర్తొచ్చేవారు. కానీ వారి స్థానాన్ని తమిళ హీరో విజయ్ జోసెఫ్ గారు కొన్ని సంవత్సరాల క్రితమే ఆ స్థాయికి వెళ్ళిపోయి ప్రస్తుతం అభినవ యువ తలాయివా అంటే ప్రపంచమంతా గుర్తొచ్చేది మాత్రం విజయ్ జోసెఫ్ గారే. అద్భుతమైన కామెంట్స్ను చేశారు. మీరు ఒక్కసారి చూడండి. బెదిరింపులకు భయపడను, రజనీకాంతుల CAAకు అనుకూలముగా మాట్లాడి IT దాడుల నుండి తప్పించుకోగలను, కానీ నేను ద్రవిడిని, ఒక మతతత్వ పార్టీ బెదిరింపులకు భయపడను, నా అభిమతానికి వ్యతిరేకముగా మాట్లాడలేను. విజయ్ జోసెఫ్ సినీ అగ్రనటుడు. Thank you Tamil Thalaiva Vijay sir. అద్భుతమైన మాటలు మాట్లాడి నిజ జీవితంలో real hero, tremendous hero, amazing hero, wonderful hero అని నిరూపించుకున్నారు. రజనీకాంత్ గారు మాత్రం తెర మీద మాత్రమే హీరో, తెర వెనక జీరో అనే రీతిలో వారు ఉన్నారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. వాస్తవానికి కొన్ని సంవత్సరములుగా రజనీకాంత్ గారి యొక్క వ్యవహారంలో, వ్యవహార శైలిలో, వారు తీసుకునే నిర్ణయాలలో, వారు వెళ్ళే మార్గంలో పూర్తి స్థాయి భారతదేశ ప్రజల మనోభావాలకు వ్యతిరేకముగా, భిన్నముగా ఉన్నాయి. ఎందుకంటే ఒక మతతత్వ పార్టీకి, నరమేధాన్ని సృష్టించే పార్టీకి గుజరాత్లోను ఇతర రాష్ట్రాలలోనూ నరమేధాన్ని ముస్లిముల మీద, క్రైస్తవుల మీద, దళితుల మీద చేసిన రాజకీయ నాయకులతో కలిసి, పార్టీలతో కలిసి వారు ప్రయాణం చేయటం. అంతేకాదు, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు వద్దకు వెళ్ళి వారి కాళ్ళ మీద పడి వాళ్ళతో ఉండటం, ఇవన్నీ కూడా రజనీకాంత్ గారిని అభిమానించే మాలాంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ వారి యొక్క మనోభావాల మీద దాడి జరిగినట్లే భావించారు. ఎందుకంటే రజనీకాంత్ గారు లాంటి మానవతావాది హఠాత్తుగా వెళ్ళి మతతత్వ పార్టీ కాళ్ల మీద పడటం, దేశ సమగ్రతను, దేశ పరువును ప్రపంచ బజార్ల ముందు పోగొడుతున్న పార్టీలకు కొమ్ముగాయటం, వారి పక్షాన మాట్లాడటం, వారు ఏ మంచి చేయకపోయినా దేశాన్ని దోచుకొని బడాబాబులకు, బడా పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టి లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలను ఎగగొట్టి పేద ప్రజల కడుపు కొట్టి దేశాన్ని సర్వనాశనం చేసి ఆర్థిక మాంద్యముతో కొట్టు మెట్టలాడేలాగా చేసిన బీజేపీ ప్రభుత్వానికి వెళ్ళి మద్దతు తెలిపి వారి పక్షాన నిలబడటం ఇది చాలా బాధ అనిపించింది. ఏమండి రజనీకాంత్ గారు, తెర మీదేనా మీ హీరో? ఆ స్టైల్స్, ఆ లుక్స్, ఆ డైలాగ్స్ తెర వెనకేం ఉండదండి. దేశ ప్రజలు ఎటుపోయినా పర్వాలేదా? దేశం నాశనమైనా పర్వాలేదా? దేశ రాజ్యాంగం విచ్ఛిన్నం అవుతున్నా పర్వాలేదా? న్యాయస్థానాల వ్యవస్థనే భ్రష్టు పట్టిస్తున్నా మీకు పర్వాలేదా? రాష్ట్రపతి వ్యవస్థనే భ్రష్టు పట్టిస్తున్నా అయినా మీకు పర్వాలేదా? గవర్నర్ వ్యవస్థనే కూనీ చేస్తున్నా అయినా మీకు పర్వాలేదా? దేశ ప్రజల ధనమాన ప్రాణాలను లూటీ చేస్తున్నా మీకు పర్వాలేదా? ఒక రజనీకాంత్ గారే కాదండి, బీజేపీ మతతత్వ కులతత్వ పార్టీని ప్రోత్సహిస్తుంది. భారతదేశంలో ఉన్న కొంతమంది అగ్ర సినీ నటులుగా పిలువబడుతున్న వారు సహితం మోదీ గారి కాళ్లకు సాగిలపడుతున్నారు, నరమేధాన్ని సమర్థిస్తున్నారు. ఇది దేశం ఎటుపోయినా వీరికి పర్వాలేదు, వీరికి వీరి పిల్లలకు అవసరాలు తీరితే చాలు, వీరు వీరి పిల్లలు వీరి కుటుంబాలు వీరి వ్యాపారాలు వీరి రాజకీయాలు బాగుంటే చాలు. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, అన్ని మతాలకు సంబంధించిన వారు ఎటుపోయినా పర్వాలా, వారు నాశనమైనా పర్వాలేదు అన్నట్లు ఉన్నారంటే వీళ్ళు హీరోలు కాదండి. జీరో అంటానికి కూడా నాకు నోరు రావట్లా, ఎందుకంటే జీరో కూడా అనర్హులే వీళ్ళు అని మనకు అర్థమవుతుంది. కానీ విజయ్ గారు అద్భుతంగా, ధైర్యముగా, దమ్మున్న ద్రవిడునుగా నిరూపించుకున్నాడండి. అది ద్రవిడి యొక్క దమ్ము, లెక్కగోడు చేయాల. సిఏఏకి అనుకూలముగా రజనీకాంత్ గారు ఇతరులు వ్యవహరిస్తే, సిఏఏకు వ్యతిరేకముగా తమిళ్ అభినవ తలాయివైన విజయ్ జోసెఫ్ గారు మాత్రం గళమిప్పి ఖండించారు. ఎందుకంటే ముస్లిం సహోదరులకు మాత్రమే అర్హత లేకుండా చేశారు. అంతేకాదు, ఆ సిఏఏ వెనక పెద్ద కుట్ర ఉంది. దేశంలో ఉన్న అన్ని మతాల వారి యొక్క మనోభావాలు విచ్ఛిన్నం అయిపోయి, నాశనం అయిపోయి, అన్ని మతాల వారిని ఈ దేశం నుండి తన్ని తరిమి దేశద్రోహులుగా చిత్రీకరించే ప్రమాదం ఆ సిఏఏ బిల్లులో నిగూఢమైన గూఢార్థంతో ఉంది. దీనిని గమనించిన తమిళ తలాయివ, అభినవ తలాయివ విజయ్ జోసెఫ్ గారు తీవ్రంగా ఖండించారు. భారతదేశం అంతా కూడా సిఏఏ గురించి వ్యతిరేకముగా నినాదాలు చేస్తే రజనీకాంత్ గారు మాత్రం వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. ఎందుకు? IT returns నుండి, IT దాడుల నుండి తప్పించుకోవాలి. అందుకే కదా మరి నిజమైన హీరో అయితే IT returns మీరు ఎందుకు సకాలంలో సక్రమంగా ఫైల్ చేయట్లేదు? దేశాన్ని కూడా మీరు కూడా దోచుకుంటున్నారా? ఎవరైతే బీజేపీ కాళ్ళ మీద పడ్డారో, నరమేధపు పార్టీ కాళ్ళ మీద పడ్డారో, మహిళలను నగ్నంగా ఊరేగించి, నా భరత మాతను నగ్నంగా ఊరేగించి ప్రపంచ దేశాల ముందు బట్టలు ఊడదీసి పరువు బాగొట్టిన ఈ నరమేధ పార్టీ కాళ్ళ ముందు సాగిలపడుతున్న అగ్ర హీరో అని పెడుతున్న జీరోల్లారా, ఎందుకు మీరు సాగిలు పడుతున్నారు? మీ IT returns సక్రమంగా లేవనా? IT డబ్బులు కోట్ల లక్షల కోట్లు ఎగ్గొట్టారనా? దాని నుండి తప్పించుకోవాలనా? దేవుడి నుండి తప్పించుకోవాలన్న సంగతి గుర్తుపెట్టుకోండి. దేశ ప్రజలను చైతన్యవంతులను చేయడానికి, ఉత్తేజపరచడానికి, అవగాహన కల్పించడానికి ఆదర్శవంతమైన సినిమాలు తీయటము కాదు. అది తెర మీద చూపించే ఆదర్శవంతమైనది కాదు. రీలులో ఉండే ఆదర్శవంతమైన ప్రగల్భాలు పలికే జీవితము, డైలాగులు, ఫైట్లు కాదు. నిజ జీవితములో ఉండాలి ఆదర్శప్రాయమైన జీవితం. దేశము కొరకు, దేశ ప్రజల కొరకు, దేశ ప్రజల క్షేమం కొరకు ఆదర్శప్రాయమైన జీవితం ఉండాలి, నడవడిక ఉండాలి, ప్రయత్నం ఉండాలి, మాటలు ఉండాలి, తీరు ఉండాలి. ఇవి లేని వారందరూ కూడా వారు నిజమైన హీరోలు కాదు, జీరోలు అంతకంటే కాదు. జీరో కూడా వాళ్ళకి పెట్టడానికి వారికి అర్హత లేదని నేను అభిప్రాయపడుతున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియ సహోదరి, నా సహోదరులారా, నా దేశ ప్రజలారా, నా తెలుగు రెండు రాష్ట్ర ప్రజలారా, ఆలోచన చేయండి. మణిపూరు ఘటనపై ఈ సినీ హీరోలు ఎవరైనా స్పందించారా? రాజకీయ నాయకులు ఎవరైనా స్పందించారా? మణిపూర్లో వేల మందిని నరికి అతి కిరాతకంగా చంపి, క్రైస్తవులను చంపి, వారి తలలను అడ్డంగా నరికి చెట్లకు వేలాడదీసి, చర్చిలను కూల్చి, క్రైస్తవుల ఇళ్లను కూల్చి కాల్చి దుర్మార్గ దుశ్చర్యకు పాల్పడిన బీజేపీ, ఆర్ఎస్ఎస్ మహిళలను బట్టల ఓడదీసి వందల మంది పురుషుల మధ్యలో ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాద కార్యకర్తలందరూ నగ్నంగా ఊరేగిస్తే భారతదేశ వ్యాప్తముగా ఉండ సినీ పరిశ్రమలో ఉన్న హీరోలైనా యాక్టర్లైనా ఎవరైనా స్పందించారండి? అదే వాళ్ళ అక్కకో, వాళ్ళ చెల్లికో, వాళ్ళ కూతురుకో, వాళ్ళ తల్లికో జరిగితే ఇంతే మౌనంగా ఉంటారా? వీళ్ళు భారతీయులా? ఛీ ఛీ! ఇలాంటి చండాలులను మనం హీరోలుగా నమ్మటం అది మన దౌర్భాగ్యపు దుస్థితి. ఇలాంటి వారిని మనం దేశద్రోహులుగానే పరిగణించాలి. ఏ ఒక్కసారైనా దేశం పట్ల బాధ్యత కలిగి ఈ సినీ ఇండస్ట్రీలో ఉన్నవారైనా, కొంతమంది రాజకీయ నాయకులైనా, వ్యాపారవేత్తలైనా, మరొక మరొక సంస్థ రంగాలలో ఉన్నవారైనా స్పందించారా? స్పందించలేదండి. కేవలం వారి దయ కొరకు, వారి దయా దాక్షిణ్యాల కొరకు మనం అభిమానించి మన అభిమానాన్ని తాకట్టు పెట్టి ఎవరెటుపోతే నాకేమిటి ఒక క్రూరమైన మృగతత్వంతో వారు ఉన్నారు. ఈ విషయంలో మేలుకోవాల్సింది ఆ సినీ తారలు కాదు, ఆ సినీ తారలను వెంబడించే ప్రజలు, అభిమానులు మేలుకోవాలి.
నిజమైన అభిమానం ఏమిటో తెలుసా? మన దేశాన్ని మనం రక్షించుకోవడమే. మన దేశ ప్రగతి, మన దేశ సమగ్రత విచ్ఛిన్నం అవుతున్నప్పుడు ఆ విచ్ఛిన్నానికి కారకులైన వారికి సపోర్ట్ చేస్తున్న వారు మనం అభిమానించే హీరోలైనా సరే వాళ్ళను జీరోలుగా చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. దేశము లేనిదే మనము లేము, మనమే దేశము. మన దేశాన్ని మనం కాపాడుకుందాం. మన దేశ ఐక్యతను హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు మేమందరం అన్నాదమ్ములమే అని నిజమైన భారతీయులుగా ప్రపంచ దేశానికి చాటి చెప్పి, శత్రు దేశాలు మన దేశంలోనికి చొరబడి మనల మీద దాడి చేసి మన దేశాన్ని మరలా ఆక్రమించుకోకుండా ఉండే విధంగా మనం ఒక గొప్ప ప్రాకారముగా, కంచిగా మన దేశానికి ఉండవలసిన సమయం ఆసన్నమైంది. అలా లేకపోతే దేశ ప్రజలారా, శత్రు దేశాలు మన దేశంలోనికి చొరబడి ఎవరైతే ఈ మతతత్వ, కులతత్వ పార్టీలకు అనుకూలంగా ఉన్నారో వారిని మట్టుబెట్టి, వారికి ఎవరైతే అనుకూలంగా లేరో వాళ్ళతో కలిసి శత్రు దేశాలు ఈ దేశంలో ఉన్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతతత్వ, కులతత్వ పార్టీలను వారికి సపోర్ట్ చేస్తున్న వారిని సమూల నిర్మూలన చేసే ప్రమాదం ఉందని ఒక దేశ పౌరుడుగా, రాజ్యాంగం తెలిసిన వ్యక్తిగా, నా దేశ క్షేమం కొరకు, నా దేశ సమగ్రత కొరకు అహర్నిశలు పాటుపడే ఒక వ్యక్తిగా మీ అందరికీ నా మాటలు చెబుతున్నాను. ఈ మాటలలో ఉన్న ఆంతర్యాన్ని గమనించండి. ప్రస్తుతం మౌనంగా ఉంటున్నామేమో, భవిష్యత్తు మాత్రం చాలా తీవ్రంగా ఉండేది. ఎందుకంటే ఆనాడు పరాయి దేశస్తులు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనలను ఏలి మనలను చిత్రహింసలు పెట్టి ధనమన ప్రాణాలతో చెలగాటమాడిన ఆ దౌర్భాగ్యులు చేసిన దుస్థితి ఈనాడు పరాయి దేశం నుండి వచ్చిన ఈ ఆర్య సంస్కృతి కలిగిన మానవులను విచ్ఛిన్నం చేసి దేశంలో ఉన్నవారినే బానిసలుగా ఏలటానికి కుట్రలు చేస్తూ కులతత్వ, మతతత్వమైన అనాధికారమైన అక్రమమైన బిల్లులు పాస్ చేస్తూ మన మీద మనకు కత్తిచ్చి మన కత్తితో మనమే చంపుకునే రీతిగా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. జాగ్రత్త సుమా, జాగ్రత్త. ప్రతి భారతీయుడు మేలుకోవాలి. ప్రతి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు పౌరులు మేలుకోవాలి, విద్యావంతులు మేలుకోవాలి, వ్యాపారవేత్తలు మేలుకోవాలి, మేధావులు మేలుకోవాలి, అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని మత సంఘాల వాళ్ళు ఏకమవ్వాలి. ఈ ధృతరాష్ట్ర పాలనను తిప్పికొట్టి దరువేయాలి, తరిమివేయాలని భారతీయుడిగా పిలుపునిస్తున్నాను. చూడండి, విజయ్ జోసెఫ్ గారికి ఏం తక్కువ అండి, అన్నీ ఎక్కువే. మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరో మెప్పు కోసం, ఎవరో గొప్ప కోసం మాట్లాడాల. దేశం కొరకు మాట్లాడాడు, దేశ ప్రజల కొరకు మాట్లాడాడు, అన్ని కులాలు అన్ని మతాలు క్షేమంగా ఉండాలని మాట్లాడారు. ఇదిగో ఎవరైతే దొంగలుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళని బట్టబయలు చేశారు. వీరు కదా నిజమైన హీరో. ఆయనకి తినటానికి తిండి ఉంది, ఉండటానికి ఇల్లులు ఉండే, కట్టుకోవటానికి వస్త్రాలు ఉండే, లగ్జరీ లైఫ్ అనుభవించే కోట్ల రూపాయల ఆస్తి ఉంది, పేరు ప్రఖ్యాతులు పలుకుబడులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఆయన తిని ప్రశాంతంగా ఇంట్లో కూర్చోవచ్చు కదా. అలా ఇష్టపడాలా? ఎందుకు ఇష్టపడలేదంటే నిజమైన భారతీయుడు, నిజమైన హీరో, రియల్ లైఫ్లో హీరో విజయ్ జోసెఫ్, తమిళ్ తలైవా అయిన విజయ్ జోసెఫ్ వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. నిజంగా తమిళనాడు రాష్ట్రంలో నిజమైన మగోళ్ళు ఉండారండి. తమిళనాడు ముఖ్యమంత్రి మగోడు, బీజేపీని గద్దె దించడానికి గళమిప్పిన మగోడు. కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి మగోడు, కేరళ రాష్ట్రం బీజేపీ మీద ఫైట్ చేస్తూ దూసుకుపోతుంది. ఇలాంటి మగోళ్ళకు సపోర్ట్ చేద్దాం.